Hello hi friends, welcome to Bhavani Marripudi YouTube channel. మీలో ఎంతమందికి పీతల పులుసు, పీతల ఫ్రై, అసలు పీతలు అంటే మీకు ఎంతమందికి ఇష్టం, పీతల వల్ల ఎన్ని బెనిఫిట్స్ ఉన్నాయనేది మీకు తెలుసు? నాకు తెలిసిన వరకు అయితే నేను ఫస్ట్లో అసలు పీతలు అనేది తినేదాన్నే కాదు. ఇప్పుడు కొంచెం కొంచెంగా వాటి బెనిఫిట్స్ అన్నీ తెలిసిన తర్వాత కొంచెం కొంచెంగా నేనైతే అలవాటు చేసుకుంటున్నాను అనమాట. అవేంటి అంటే పీతలు అనేవి లేడీస్కి చాలా మంచిది అని చెప్తున్నారు కొంతమంది. అది నిజమో కాదో నాకు తెలియదు, కానీ తినడం వల్ల నష్టం లేదు కదా. జలుబు చేసినప్పుడు కూడా పీతల్ని పులుసు అయితే పెట్టుకొని తింటే, మనం నాటుకోడి తింటే ఎలా అయితే త్వరగా తగ్గడానికి ఛాన్సెస్ ఉంటుందో, మనకి పీతలను కూడా పులుసు పెట్టుకుంటే అలానే తగ్గుతుంది అని చెప్పి అంటుంటారు. అయితే ఈరోజు మా స్పెషల్ వచ్చేసి పీతలు అనమాట. పీతలని తీసుకొని నీట్గా వాటన్నిటిని కూడా ఇంటికి తీసుకొచ్చేసి క్లీన్ చేసి సాల్ట్ కూడా వేసి కడిగేసి పక్కన పెట్టుకున్నామన్నమాట. చూస్తున్నారు కదా, చాలా అంటే చాలా బాగుంటాయి. వాటిని పులుసు పెట్టినా ఫ్రై చేసినా బాగుంటుంది. ఫ్రై ఆల్రెడీ మనం షార్ట్ తీసి పెట్టాను. ఇప్పుడు కర్రీ ఎలా చేసుకోవాలి అనేది చూసేద్దాం. మనకి నాన్ వెజ్లో ఏదైనా సరే నాన్ వెజ్ వండుకునేటప్పుడు కొంచెం ఆయిల్ అనేది కొంచెం ఎక్కువగానే పడుతుంది. విడిగా కొంచెం తగ్గించిన నాన్ వెజ్లో మాత్రం కొంచెం అయితే వేసుకోవాల్సిందే, అప్పుడే టేస్ట్ అనేది వస్తుందన్నమాట. ఆయిల్ అనేది హీట్ అయిన తర్వాత అందులోకి కొంచెం మెంతులు వేసుకుంటే పులుసు కాబట్టి టేస్ట్ అనేది కొంచెం బాగుంటుంది. ఒకసారి మీరు కూడా పులుసులు వండేటప్పుడు కొంచెం మెంతులు ఫస్ట్ స్టార్టింగ్ వేసి ట్రై చేయండి. మెంతులు అనేవి ఫ్రై అయిన తర్వాత అందులోకి మనం కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్, పచ్చిమిర్చి కూడా వేసి కొంచెం దోరగా అయితే వేయించాలి. మరీ డీప్ ఫ్రై అవ్వాల్సిన అవసరం అయితే లేదు, లైట్గా ఫ్రై అయితే సరిపోతుంది. అవి కొంచెం ఫ్రై అవ్వాలన్నమాట. మీలో ఎంతమందికి పీతలు అంటే ఇష్టం ఉంది నాకైతే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మీరు ఎలాగా వండుకుంటారు అనేది కూడా నాకైతే కామెంట్ చేయండి. మనమైతే ఆనియన్స్, ఈ పచ్చిమిర్చి ఇవన్నీ కూడా కొంచెం వేగడానికి కొంచెం లైట్గా పసుపు, కొంచెం సాల్ట్, అంటే మనకు ఉల్లిపాయలు వేగడానికి మా వరకే నేనైతే సాల్ట్ ఇక్కడ వేస్తున్నాను. తర్వాత కర్రీ సరిపడా సాల్ట్ అయితే నేను తర్వాత వేస్తాను అనమాట. సాల్ట్ పసుపు వేసినప్పుడు కొంచెం ఫాస్ట్గా ఆనియన్స్ అనేవి మగ్గుతాయి, అందుకోసం అనేసి నేను సాల్ట్ పసుపు లైట్గా అయితే వేసి వేయిస్తున్నాను. అవి కొంచెం వేగిన తర్వాత అందులోకి మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా కొంచెం యాడ్ చేసుకోవాలి. నేనైతే పులుసు అయితే ఫస్ట్ టైమే చేశాను. ఫ్రై అయినా చాలాసార్లు చేశాను, కానీ పులుసు మాత్రం నేను ఫస్ట్ టైం చేశాను. కానీ చాలా అంటే చాలా బాగా వచ్చింది. ఇక అప్పుడు నేను మళ్ళీ ఇంకొకసారి కూడా చేశాను అనమాట. సూపర్ అంటే సూపర్ ఉంది. ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి ఎలా ఉంది ఏంటి అనేది. కానీ హెల్త్కి మంచిదన్నప్పుడు ఒకసారి ట్రై చేయడంలో తప్పులేదు కదా.
అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసి అది కూడా కొంచెం పచ్చి వాసన అనేది పోయిందాకా అయితే ఫ్రై చేయాలి. నేను అంతా కూడా హైలోనే పెట్టేసి వేయించేస్తున్నాను. ఎందుకంటే మనకి పులుసు పోసినప్పుడు ఎలాగో అవన్నీ కూడా మగ్గుతాయి, కొంచెం ఆయిల్లో ఫ్రై అయితే సరిపోతుంది. ఆనియన్ పచ్చిమిర్చి వేగిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి అది కూడా పచ్చి వాసన పోయిందాకా వేయించి తర్వాత నేను టమోటాస్ అయితే వేస్తున్నాను. అవి కూడా కొంచెం అయితే మగ్గాలి. అలా మగ్గిన తర్వాత మనం మిగతా ప్రాసెస్ ఎలా చేసుకోవాలి ఏంటి అనేది చూసేద్దాం. ఇప్పుడు టమాటాస్ కూడా మగ్గినాయి కదా, ఇప్పుడు సిమ్లో పెట్టేసుకొని మనం తీసుకున్న క్రాబ్స్ ఉన్నాయి కదా, పీతలు ఉన్నాయి కదా, క్లీన్ చేసి పెట్టుకున్నవి, ఆ పీతలన్నిటినీ కూడా ఆయిల్లో టమాటాస్ వాటన్నిటిలో కూడా వేసేసి కొంచెం ఒక ఫైవ్ మినిట్స్ పాటు వాటిని మగ్గించాలన్నమాట ఆయిల్లోనే. అప్పుడు టేస్ట్ అనేది కొంచెం బాగుంటుంది. మనం వాటిని వేసిన వెంటనే పులుసు పోసామంటే అంత టేస్ట్ అనేది ఉండదు. కాబట్టి వాటిని వేసి కొంచెం సేపు అయితే మగ్గించుకుంటే ఆయిల్లో ఏ వెజిటేబుల్స్నైనా మనం ఏ కూర చేసినా సరే ఆయిల్లో కొంచెం సేపు మగ్గిన తర్వాత ప్రాసెస్ అనేది మొదలు పెడితేనే టేస్ట్ అనేది కూడా బాగుంటుంది. సో అలానే ఈ క్రాబ్స్ని కూడా కొంచెం సేపు అన్నిటిని కూడా కలిసేలాగా కలుపుకొని ఒక ఫైవ్ మినిట్స్ మూత పెట్టేసేసి ఆయిల్లో మగ్గిచ్చేసుకుందాము. చూసారు కదా, అన్నీ కలిపేసిన తర్వాత ప్లేట్ పెట్టేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ అయితే అలాగ వదిలేసేయాలి. సిమ్లోనే ఉంచాలి, ఇక్కడ మాత్రం హైలో పెట్టకూడదు. ఇప్పుడు అవి కొంచెం మగ్గిన తర్వాత మళ్ళీ వాటన్నిటిని కూడా ఒకసారి కలుపుకోవాలి. కొంచెం మనకి లైట్గా వాటర్ అనేది కూడా వస్తుంది ఆ పీతల నుంచి, కొంచెం టమాటోస్ నుంచి, కాబట్టి అడుగైతే అంటుకోదు. సిమ్లోనే పెడతాం కాబట్టి స్లోగా అవి మగ్గుతాయి. టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. మీకు ఒకవేళ పీతలు ఫ్రై ఎలా చేసుకోవాలి అని అనుకుంటే నేను ఆల్రెడీ షార్ట్ అయితే చేసి పెట్టాను. అందులో పీతల్ని సింపుల్గా ఫ్రై ఎలా చేసుకోవాలనేది ఉంది. మీకు కావాలంటే ఒకసారి చూసేయండి. ఇప్పుడు అన్నీ కూడా పీతలన్నింటినీ కూడా కలిపేసుకున్న తర్వాత ఇందులోకి మనం కొంచెం కారం అయితే వేసుకోవాలి. మన టేస్ట్ తగ్గట్టు కారం, మామూలుగా అంటే పులుసు కాబట్టి కొంచెం ఎక్కువగానే పడుతుంది, కానీ మన టేస్ట్ తగ్గట్టుగా మనం కారము, ఇక్కడ ఉప్పు కూడా నేను మళ్ళీ వేసాను. అంటే నేను స్టార్టింగ్లో నేను కర్రీకి సరిపడా వేయలేదు కాబట్టి ఇక్కడ వేసాను, కొంచెం వీడియో క్లిప్ అయితే మిస్ అయింది. సో తర్వాత కొంచెం గరం మసాలా అనమాట, లైట్గానే, ఎక్కువ కాదు, కొంచెం లైట్గా గరం మసాలా కూడా వేసుకొని మొత్తం కలిసేలాగా అయితే కలుపుకోవాలి. ఇప్పుడు అవన్నీ కలిసిన తర్వాత వాటిని ఒక టూ మినిట్స్ పాటు అలానే ఉంచేసి సిమ్లోనే అవి కూడా కొంచెం లైట్గా ఫ్రై అయిన దాకా వాటితోటి అలానే ఉంచేయాలి. తర్వాత ఒక నిమ్మకాయ సైజు అంత చింతపండు అయితే తీసి నానబెట్టుకొని పులుసు అయితే తీసి పెట్టుకున్నాను. ఆ పులుసును కూడా మనం కొంచెం మరీ ఎక్కువ పులుసు పులుసుగా ఉన్నా అంత బాగోదు. సో మనకి వాటిని కొంచెం లైట్గా మునిగేదాకా అయితే ఆ పులుసును కూడా పోసుకొని మొత్తం అన్నీ కలిసేలాగా కలుపుకొని ఒక మీడియం ఫ్లేమ్లో అయితే ఒక టెన్ మినిట్స్ పాటు అలా ఉంచేసాము అంటే ఆయిల్ అంతా కూడా పైకి తేలేదాకా అయితే వాటిని ఉడికించుకోవాలి. అప్పుడే మనకి కర్రీ అనేది చాలా టేస్టీగా వస్తుంది. నేనైతే ఇంట్లో ఏ ఉంటే వాటితోనే చేస్తానండి. అది లేదు ఇది లేదు ఎలా చేయాలి అనేది అయితే ఆలోచించాను. నేనైతే మన ఇంట్లో ఉండే వాటితోనే సింపుల్గా నేను మనసు పెట్టయితే వంట చేస్తాను. అంతా కూడా టేస్ట్ వస్తుంది. మీ డౌట్ రావచ్చు, ఆ కరివేపాకే లేదు కొత్తిమీర లేదని. నేను లేని వాటి గురించి అయితే నేను ఆలోచించను. ఉన్న వాటితోటి ఎలా టేస్ట్గా చేసుకోవాలనేది మాత్రమే ఆలోచిస్తా, అలానే చేస్తా. మీరు కూడా ట్రై చేయండి అలానే. ఏదో లేదని అదే ఆలోచిస్తూ వంట చేస్తాము అంటే మొత్తం స్పాయిల్ అయిపోతుంది. అవన్నీ కూడా మనకు ఆయిల్ తేలిన దాకా అయితే మొత్తం కూడా ఉడికించేసుకొని సిమ్లో పెట్టేసుకొని ఇంకొక టూ మినిట్స్ అలా వదిలేసాము అంటే మంచిగా అదిగో చూసారు కదా, మంచిగా ఆయిల్ అయితే పైకి తేలుతుందనమాట. ఇప్పుడు మనకి పీతల పులుసు అయితే రెడీ అయిపోయింది. తినేద్దామా అందరం? ఓకే ఫ్రెండ్స్, మీకు కనుక మా వీడియోస్ కనుక నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి Bhavani marripudi YouTube ఛానల్ని. మీకు తెలిసిన వాళ్ళకి, ఫ్రెండ్స్కి ఎవరికైనా నచ్చితే షేర్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, నేను చేసిన ప్రతి రెసిపీ కూడా చాలా అంటే చాలా సింపుల్గా ఉంటుంది. మీరు తప్పకుండా ట్రై చేసి ఎలా ఉంది ఏంటి అనేది నాకు కామెంట్ చేయండి. Bye friends.